190 కట్టేపో.
1.90కి రావు, 2 లక్షలకు కూడా రావు.
ఇస్తానా?
ఇటు బేరం పెరిగిపోయింది కానీ పట్టు. అవి రావు కానీ పట్టు ఊకేందుకు.
1,90,000 అడుగుతున్నారు, 1,90,000 అడుగుతున్నారు.
అవి బేరం పెరిగిపోయింది కానీ పట్టుకోరు, ఎద్దులో పట్టుకో.
ఇప్పుడు ఎంత అంటున్నావు ఇది?
చెప్తే కదా వాళ్ళకు ఇంకా గంట సేపు అయినా వచ్చి ఆలోచన చేసుకొని మంచిగా నమ్మిన చెప్పినప్పుడు యాభైనా కొనండి మధ్యలేటి ఇంతకన్నా సిపాయిలు తీస్తారు ఎద్దులనా.
ఎంత? ఒక జత కొన్నాం మొదలేటి. ఇటెంత ఉన్నాయి? ఇటెంత ఉండే? 1,67,000.
ఇంకా ఎత్తులు కూడా ఉండొచ్చు.
ఈయన్నే ఉండే చూడు.
నిన్నే ఉండే చూద్దురా. ఇప్పుడే కొన్నా.
ఉంటారు ఎత్తులు. ఇప్పుడు ఈ సినిమా హీరోయిన్లు కూడా అందరూ ఒకటే లేకున్నారా?
మరి అన్న వస్తున్నామని
అరే
ఇప్పుడు ఎంత కట్టేస్తా ఇది?
గౌడన్నా, ఇదిగో
వెళ్ళా
గర బిరానా, గర బిరానా ఇట్రా.
వస్తున్నామని నువ్వు అంత మోయినా.
ఇప్పుడు ఎంత కట్టేస్తా చెప్పు, ఎంత చెప్తా చెప్పు.
చెప్పిన 2,30,000 అయితే పట్టుకోవన్నా.
వినాలి మళ్ళా.
ఎక్కువ ఎద్దులు ఏం కావు.
చెప్పు.
ఆల్రెడీ మూడు ఎద్దులు అడుగుతున్నా పూట పట.
మీరు తిక్క తిక్క మాట్లాడితే నేను తిక్క తిక్క మాట్లాడతా.
ఇక్కడ బాబాయ్, ఇక్కడ ఆ బాబాయ్ లేక వేరే
ఏరా బాబాయ్ ఆడతల
నమ్మాలా బాబాయ్ ఒకసారి మీరు
పోనీ
ఏ ఇతల అడుగుతున్నారు మళ్ళీ ఊక మీరు అడుగుతారా? ఊక పని అయిపోతుంది.
ఏంది ఊరక పని కాదు, నువ్వు కట్టకట్టలాంటి చెప్పు గౌడన్నా.
నీకు ఏంటి కోసం
నువ్వు
ఇతల అడుగుతున్నారు,
ఆపినావు ఒకసారి బాగా ఆలోచన చేసుకో.
ఏంది ఎత్తుకొని పోతావు చెప్పు
ఇతల అడుగుతున్నారు ఊక
నీకు
నువ్వు.
మళ్ళీ కానీ
ఇంతసేపు
ఏందో ఊరక చెబుతున్నావు, మళ్ళా 10-20 వేల రూపాయలు బాడిగలు ఇవన్నీ ఉన్నాయి.
నీకు 2.80 చెప్పి ఏంటి కోసం ఆపినావు ఒకసారి ఆలోచన చేయాలి.
నువ్వేందో
రాలేదు కానీ
దిగి వచ్చినా ఒకసారి
పటాపటా చెప్పు విజయన, ఊకేం నానబెట్టినావు.
ఈ బాబాయ్, ఈ బాబాయ్
కెరా చేయి కదా ఊక ఇట్స్ నింగి చెప్పులు ఇస్తుంది తెంపాలి ఊక పంచ
ఎవరైతే
చెప్పులు
నీకు కెరా చెప్పు ఏమో వీళ్ళు వినరు కదా నాయన.
చెప్పులు
అవతల పోయేది ఎందుకు ఆపిన అంటే ఊక ఊక పొద్దు 2 లక్షలు
ఎట్లా చెప్పు. ఏ కాదు, 2 లక్షలకు వాళ్ళు అడగరా? నువ్వు అడిగేది ఏముంది? 2 లక్షలు వాళ్ళు అడగరా?
మధ్యలో 2 లక్షలు చెప్తున్నారు అంటున్నారు.
వాళ్ళు అడుగుతారు కదా 2 లక్షలు.
మొత్తానికైతే వ్యాపారం అయితే గట్టిగానే నడుస్తుంది. మరి వేరే వాళ్ళు కూడా వచ్చారు. మరి పోటీ బేరం ఏర్పడితే మాత్రం రేట్ అయితే పెంపు అవుతుంది. ప్రస్తుతానికైతే వ్యాపారం అయితే నడుస్తుంది.
ఆడ కట్టేస్తే మీరు అమ్ముతారా? ఈయనే వస్తాయి పైసలు.
ఏరిరా
ఊక పొద్దు అమ్మేటోళ్ళు కాదు వీళ్ళు, మళ్ళీ అమ్మేటోళ్ళు కాదు.
పోనీలే
కాదు బేరం చేయగానే బేరం చేయగానే
ఇయ్యాలే
ఆ రేటు కడికి 2 లక్షలకు లక్షకు ఓకే.
దా బాబాయ్ దానా. ఓ అక్కడిక్కడ చెప్పకనా
మళ్ళీ అడుగుతున్నారు.
ఏ
నా అడుగుతావా తీసేస్తావా? ఊక భయాన నీకు ఎందుకోసం గౌరవించి 2,80,000 చెప్పి నీకు ఏంటి కోసం ఇస్తున్నాను? నువ్వు ఒకసారి బాగా ఆలోచన చేయాలి. నువ్వు వాళ్ళు కూడా నమ్మించి
బ్రహ్మాండంగా అడుగుతున్నావు.
పెద్ద బాయ్ ఏమన్నా పట్టుకు ఆడ కడతాం, సెకండ్ ఆడ కడుతున్నా, ఇక్కడ కడుతున్నాను, ఎలా కడతాం?
నువ్వు ఊకేందుకు నువ్వు ఎద్దులేం పిచ్చలు ఎద్దులు ఏం కావు కానీ ఎద్దులు.
యాడో చోట కట్టేద్దాంలే, నువ్వు అంత రేటు అంటే పెద్దపైన ఇచ్చాలే, నువ్వు
పెద్ద బాయ్ ఏమను
ఊక
రేటు తగ్గొట్టు.
అయిపోయిందిగా.
ఏ ఇయ్యను నువ్వు ఆ రేటుకి నేను
ఎంతకు
ఎంత సరిగా సరిగా అయిపోయింది నాకు తెలుసు ఇది అంగడి మీద
ఇయ్యను కానీ ఊకేందుకు? ఆ రేటుకి నువ్వు లక్ష లక్షకు ఆ ఎద్దు మూడేసి అడిగితే కూడా 3 లక్షల కడితే ఎద్దులు
నీవు చెప్పురా నాయన.
కానీ నువ్వు ఊరికే వాళ్ళు అడిగిన ఇల్లు అడిగిన అంటావు.
గేరే ఎంత గేరే ఎంత గేరే బాబాయ్ పెద్ద బాయ్ అయిపోయిందిలే, అయిపోయింది గిరి, అయిపోయింది గిరి.
ఈ అయిపోయింది ఇచ్చే.
అయిపోయింది చెప్పు బాబాయ్.
హలో, అడుగుతావా? ఊకే నీకు గౌరవం ఇచ్చే చెప్తున్నా నేను.
అడిగిందిగా గౌరవం ఇచ్చి నీకు
నీకు గౌరవం ఇచ్చే చెప్తున్నా.
అరే పెద్దబాయ్ నీ మంచిగా
నువ్వు
ఏదో బాయ్ నీ పెద్ద తీసేది ఏ బాబాయ్ నీ చెప్పు.
నీవుగా నీ ఊకతే
2.25 కట్టుకుంటావా?
ఏ లే ఎంత రూపాయలు నీ బాబాయ్ కట్టే తాడికే
నీకు నేను ఏంటి కోసం చెప్తున్నానో ఒకసారి అర్థం
ఏంది
నీ పెద్దబాయ్
అయిపోయింది.
చేసుకోవాలి బాబాయ్. నన్ను నమ్ముకొని
ఆడికే రూపాయి
ఓ 10,000 కానీ బాబాయ్
వచ్చినప్పుడు ఒకసారి
5,000 అండి
ఎద్దులు అయితే భారీ సైజులో ఉన్నాయి.
డబ్బులు ఇచ్చాలప్ప డబ్బులు కడతా ఉండు.
మూడు ఎద్దులు పోతాయి నాయన, నీవు ఆ మూడు ఎద్దులు పోతాయి ఊకేందుకు?
అయిపోయినా.
ఆ ఎద్దులు మూడు ఎద్దులు పోతాయి కానీ ఊకేందుకు?
కట్టే తప్పులు చూస్తున్నారు ఏం లేదు.
నీవు ఆ ఎద్దులు ఏం ఫోన్ ఎద్దులు కావు కానీ
ఏమిటి అడిగింది నీకు? ఒకటి అడిగిరాయా ఆయనకు?
ఊక
ఆయన లేకుండా మనం డబ్బులు ఉన్నాయి నీకు. ఆయన కాడికి వద్దు బా. ఏడు ఆయన పోయిండు?
మూత్రానికి పోయా, మూత్రానికి పోయా, మూత్రానికి పోయా.
మనం అడుక్కుంటే మనమేం లేమ్మా.
మార్కెట్లోనే ఈరోజు అయితే టాప్లో ఉన్నాయి ఎద్దులు ఇవి. మరి రైతు వారి ఎద్దులు అయితే టాప్లో ఉన్నాయి. మరి వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది. మరి
ఊకే
విజయన ఒకసారి నెంబర్ చెప్పు విజయన.
9963548553.
9963548553. మొత్తానికైతే వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది. మరి ఎద్దులు అయితే ఆల్మోస్ట్ నిలబడవు. మరి వ్యాపారం ఎట్లా అంటే గట్టిగా అడుగుతున్నారు.
ఆలోచన బేరం ఉన్నప్పుడు నన్ను
మొత్తానికి
నీకేం ఇబ్బంది లేదు, నువ్వు మెలకొని ఉండు ఒక్క నిమిషం.
కొంచెం మేము మాట్లాడుకుంటాం.
ఊకే ఎందుకంటే
ఇక్కడ పెట్టు, అక్కడ కిడీరాని అయిపోయింది కానీ
చూసుకో కొద్దిగా చూస్తున్నారు
అయిపోయింది.
కాలే కాలే కానీ ఊకే ఎందుకు నువ్వు ఆ ఎద్దులో తిక్కల ఎద్దులు
మాకు అయినవే వద్దు, మాకు అయినా కానీ పోరా.
నీకే ఇస్తాడు కానీ ఏం చేస్తావు అయితే? చూడండి, చూసుకొని సరే అమ్ముకుంటే అమ్ముకొని మనం దాన్ని తొందరపడితే అవుద్దా?
అడుగుతావా నాకు ఇప్పుడు? ఎందుకంటే ఊకేందుకు మంచిగా తీసుకొచ్చి వాడితే ఆ మంచి ఎంత నమ్మకం ఉంటే నాకు నీకు నాకు ఫోన్ చేసి కలుపుతాడు.
అయిపోయిందన్నా, నేను డబ్బులు.
ఒకసారి బాగా ఆలోచించి
ఒరే ఒరే మా అల్లుడు, మా అల్లుడే కూలోడు కాదు, కాదు వాడు మా అల్లుడే స్వామి, మా అల్లుడే.
మరి అందుకోసం ఇప్పుడు నీకు ఏంటి కోసం నమ్మకం చెప్పిండు ఒకసారి ఆలోచన చేయి.
ఎద్దులు అయితే వ్యాపారం అయితే మరి తెగిపోయే అవకాశం అయితే ఉంది.
అయిపోకుండా దగ్గరకు వచ్చి అయిపోకుండా ఊక మేపుతానికి వారం వారం మేపుతా.
మరి ప్రతి సంవత్సరం కొంటారంట. 50,000 తక్కువ చేసి అమ్ముతుంటామని చెప్తారు పని చేయించుకొని. మరి డిస్కషన్ అయితే నడుస్తుంది.
దానికి నడిపించి చూస్తున్నారు. మరి 1,90,000 అడుగుతున్నారు. మధ్యలో వాళ్ళు వచ్చి 2 లక్షలు చెప్పారు. వీళ్ళు వచ్చేసి 2,20,000, 2,20,000 అయితే చెప్తున్నారు. మొత్తానికైతే 20-25 వేలు చెప్తున్నారు పైన. మరి మొత్తానికైతే వ్యాపారం అయితే నడుస్తూనే ఉంది. కావుషివినగా అడుగుతున్నారు వాళ్ళు వచ్చేసి. వీళ్ళు వచ్చేసి ప్రకాశం జిల్లా వాళ్ళు అని చెప్తున్నారు.
ఎంత కియను? ఏ అట్లా కాదు, ఎంత కియను ఎద్దులను, ఎంత కియను ఇప్పుడు? ఎంత రూపాయి కూడా ఇయ్యను ఎద్దులే. ఇయ్యనంటే ఇయ్యను, నాది నా మెంటాలిటీ వేరే. నీ ఊకే ఎందుకు నేను ఇయ్యను ఎద్దులను. ఆ పెద్ద మంచి నన్ను సన్నవిలా లేక ఉల్టా మాట్లాడుతున్నాడు కానీ నేను తిక్కలోనే అనుకున్నా. నేను ఊకేందుకు నెంబర్ తిక్కలో లేక మాట్లాడుతున్నావు, సన్నవిలా పెద్ద మంచిగా నువ్వు.
నీ నెంబర్ అంటే చెప్పు.
గౌరవం ఇచ్చినప్పుడు గౌరవమే గౌరవమే ఉండాలి. వాళ్ళు చేపలు పెట్టేవాళ్ళు ఇటు రైతులు.
1,90,000 అడుగుతున్నారు.
ఏం తప్పులు లేవు అన్న, ఎడవంకాన్ సోగలు లేవు, సుడి చుక్కలు అన్నీ కరెక్టే ఉన్నాయి.
చెప్పు.
అది
ఈ మన ఇప్పుడు వచ్చేసి నెల్లూరు జిల్లా వాళ్ళు అడిగారు, 1,90,000 అడిగారు. వీళ్ళు వచ్చేసి 2,25,000, 2,25,000గా ఫైనల్గా చెప్పారు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇంటి దగ్గరకు వచ్చి పని కట్టి కూడా చూపిస్తారు.
పని రెండు రెండు వంకలు కట్టుకొని చూసుకోవచ్చు, ఏ వాళ్ళ అయినా సరే రెండు వాళ్ళలు.
Okay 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 right.